హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న vlog అండి, అంటే బుధవారం vlog. నిన్న షానుకి మనుకి ఇద్దరికి స్కూల్ అయితే సెలవండి. షానుకి అయితే మాత్రం ముందు నుంచే సెలవులే, మనుకైతే మాత్రము నిన్న ఏదో బంద్ ఉందనేసి స్కూల్ అయితే సెలవు అయితే ఇచ్చేశారు. ఇంకా సెలవే కదండి, చాలా లేట్గా లెగిసాము. నేను లెగిసేసరికి ఎయిట్ థర్టీ అయ్యింది. నేను లెగిసి వీడియో ఎడిటింగ్ ఇవన్నీ చేసుకున్న తర్వాత మా పిల్లలిద్దరూ అయితే లెగిసారనమాట. వాళ్ళు లెగిసిన తర్వాత అయితే మాత్రం నేను వాళ్ళకి పేస్ట్ అయితే పెట్టేసి ఇచ్చేసానండి బ్రష్లకి. సో వాళ్ళిద్దరు ఇంకా బ్రష్ చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే మాత్రము వంటగదిలోకి వచ్చాను. వాళ్ళకి ఏం కావాలమ్మా దోశ వేయనా అడిగితే మా మను సేమియా ఉప్మా కావాలమ్మా అని అడిగిందండి. సో ఇంకా మను కోసం అయితే సేమియా ఉప్మా చేస్తున్నాను. ఈరోజు ఈ వ్లాగ్లో మీరు ఏం చూస్తారంటే ఇద్దరు పిల్లలతో నా డే ఎలా గడిచింది, వాళ్ళని నేను ఎలా ఎంగేజ్ చేస్తున్నాను, వాళ్ళని నేను ఎలా ప్యాంపరింగ్ చేస్తాను, అండ్ వాళ్ళకి కేర్ ఎలా తీసుకుంటాను, అంటే అది హెయిర్ కేరు, స్కిన్ కేరు ఇవన్నీ నేను ఎలా చూసుకుంటాను, ఇంకా వాళ్ళని ఎలా చదివిస్తాను అన్నది కంప్లీట్గా ఈ వ్లాగ్లో ఉంటుందండి. సో ఈ రోజు వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, ఇంకా మా మను అడిగినట్టుగానే సేమియా ఉప్మా అయితే చేసేసాను. పిల్లలిద్దరూ బ్రష్ చేసుకుని వచ్చేసారు. తల ఎంటుకలు కళ్ళల్లోకి రాకుండా ఇలా ముడి కింద పెట్టేశానండి. తర్వాత అయితే ఫస్ట్ నేను అన్నం వండేసానండి. అన్నం ఎందుకు వండేసానంటే ఇప్పుడు గంజి కావాలి నాకు, సో అందుకని. ఇంకా నైట్ నేను దొండకాయ ఎప్పుడు పెట్టాను కదండి, దొండకాయ ఎప్పుడంతా అలాగే ఉండిపోయింది. సో దాంట్లోకి నేను ఇంకా చారు అయితే కాస్తున్నాను అనమాట. నేను చారు ఎలా కాస్తాను అన్నది ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదండి, సో ఇంకా అందుకనే చెప్పట్లేదు. నేను చారు కాసినప్పుడు మా ఆయన అంటారు, మొత్తం తుక్కు తుక్కులాగా ఉందే బాబు చారు అని అంటారండి. కానీ తుక్కు వేయకపోతే టేస్ట్ లేదని కూడా ఆయనే అంటారు. సో మొత్తం అన్నీ వేసి అయితే చారు కాస్తాను అనమాట. అండ్ ఈ రోజు నేను కాసిన చారు అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఇంకా ఇందాక అన్నం వార్చాను కదండి, గంజి కొంచెం గోరువెచ్చగా అవుతుంది అనగా నేను దాంట్లోకి కుంకుడుకాయలు అయితే వేసేసాను ఆ గంజిలోకి. నేను మా పిల్లలకి మ్యాక్సిమం వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ఇలాగ కుంకుడుకాయ, గంజి, మందరమాకు కానీ కలబంద కానీ వేపాకు కానీ వేసి తలస్నానం అయితే చేపిస్తాను. ఇంకా ఇలా పిల్లలకి తలస్నానం చేపించేటప్పుడు ఖచ్చితంగా నేను వాళ్ళకి ఒళ్ళంతా ఆయిల్ రాసి నలుగు పెట్టి స్నానం అయితే చేపిస్తానండి. సో ఇంకా అవి తీసుకుని నేను పక్కన పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి పేలు పట్టేసినాయండి. నేను మొత్తం వీళ్ళ తల ఇద్దరిది నీట్గా శుభ్రం చేసేసాను. మళ్ళీ ఊరు వెళ్ళినప్పుడు పిల్లలందరితో కలిసి ఆడుకుంటూ ఉంటారు కదా, మరి ఎవరి పేలు ఎక్కేసాయో ఏంటో. వీళ్ళు మొన్న వెళ్ళినప్పుడు నా దగ్గర కన్నా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర, I mean మా చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరే కలిసి ఎక్కువగా పడుకున్నారన్నమాట. మరి ఎవరి పేరు ఎక్కేసాయో అని ఆటల్లో ఎక్కాయేమోని. ఇంకా వీళ్ళకి ఎప్పుడు పేర్లు లేవు కదండి. ఫస్ట్ టైం ఇలా పేలు ఎక్కేసరికి తల బాగా దురదగా ఉంటుంది. వేళ్ళు ఎక్కించుకుని రావడం ఎలా ఉన్నా నాకు ఎక్కిచ్చేస్తున్నారు ఆ పేలు. నాకు అసలే ఎప్పుడు పేలు ఉండవు. ఇంక ఇవి పడ్డ పేలేమో చాలా దురద కింద అనిపిస్తుంది. ఇంకా సరే అనేసి పిల్లలకైతే డాక్టర్ ఇచ్చిన పేలు మందు అయితే పెట్టేశానండి.
ఇది తలస్నానం చేసిన తర్వాత పెట్టుకుని ఆ తర్వాత మనం వన్ అవర్ అలా ఉంచుకుని కడిగేసుకోవాలి. అయితే పిల్లలిద్దరికీ బాగా రొంపగా ఉంది, రెండు సార్లు తలస్నానం చేపిస్తే ఇబ్బంది అవుతుంది అనేసి ఇంకా ఒకేసారి ఇలా రాసేసి వన్ అండ్ హాఫ్ అవర్ అలా వదిలేసాను అనమాట. ఇంకా మేము తలస్నానం చేసినప్పుడు ఖచ్చితంగా నేను దువ్వాన్లు అయితే కడుక్కుంటానండి. సో ఇంట్లో ఏమేమి దువ్వాన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అవన్నీ తీసుకొచ్చి సర్ప నీళ్ళలో నానబెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరికీ తలకి ఆ మందు రాశాను కదండి, వాళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు. నాకు కూడా నేను తలకి మందు రాసేసుకున్నాను. పిల్లలకి ఎలాంటి కేర్ అయితే తీసుకుంటానో అదే కేర్ నేను కూడా ఫాలో అవుతూ ఉంటానండి. సో ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, నేను తలకది పెట్టేసుకుని ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నాను. అండ్ ఇల్లు శుభ్రం చేయడానికి ముందే నేను స్టవ్ పైన అయితే నీళ్లు పెట్టుకున్నానండి. సో నీళ్లు కాగుతూ ఉంటాయి, ఒక్కొక్కరిగా తలస్నానాలు అయితే చేపించేయచ్చు అనేసి. ఇదిగోండి ఇల్లు మొత్తాన్ని నీట్గా అయితే శుభ్రం చేసేసాను. షాను మను ఖాళీగా తిరుగుతూ ఇల్లంతా పాడు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళిద్దరిని టేబుల్స్ రాయండి అమ్మా అని చెప్పేసి ఒక మూల అయితే కూర్చోబెట్టేశానండి. సో వాళ్ళిద్దరు కూర్చుని అయితే టేబుల్స్ రాస్తున్నారు. మా షానుకు ఇప్పటికి ఫైవ్ టేబుల్స్ వచ్చాయి. అంటే ఫైవ్ టేబుల్స్ ట్వంటీ వరకు వచ్చాయి. నార్మల్గా అయితే టెన్ వరకు అయితే టెన్ టేబుల్స్ చెప్తుంది. But six seven eight tables అయితే ఇవి బాగా కన్ఫ్యూజ్ అయిపోతుందండి. ఫైవ్ టేబుల్స్ వరకు బాగానే చెప్తుంది కానీ six seven eight nine tables confuse అవుతుంది. నాకైతే అసలే రావనుకోండి. ఇంకా దానికి నేర్పిస్తూనే నేను కూడా టేబుల్స్ నేర్చుకుంటున్నాను అనమాట. ఇంకా అవే నేను డైలీ పైనుంచి కిందకి ఒకసారి, కింద నుంచి పైకి ఒకసారి గట్టిగా చదువుతూ రాయమంటున్నాను. సో షాను అయితే అలా రాస్తుంది. మనుకైతే టూ టేబుల్ ట్వంటీ వరకు వచ్చింది, త్రీ టేబుల్ టెన్ వరకు వచ్చిందండి. సో నీకు ఏ వచ్చో అంతవరకు రాయి అని చెప్పాను. ఇంకైతే వేడి నీళ్ళు కాగిపోయాయి. సో పిల్లలకి స్నానం అవ్వగానే భోజనం చేస్తామని అడుగుతారు కాబట్టి చారు అయితే తాలింపు వేసేసానండి. చారు తాలింపు వేసిన తర్వాత అయితే ఇంకా నేను నీళ్లు తోడుకున్నాను. ఇంకా మార్నింగే కుంకుడుకాయలు అయితే నానబెట్టాను కదండి, అవి మెత్తగా నానిపోయాయి. సో నేనైతే దీన్ని ఎలాగ పిసికేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా నానబెట్టిన ఈ కుంకుడుకాయ మందారమాకు పిల్లలిద్దరికీ తలస్నానం చేపించగా ఇంకా నేను కూడా చేశాక కూడా ఇంకా మిగిలిపోతుందండి. మనకి ఇలాగ మందారమాకులు కానీ కలబంద కానీ వేసుకున్నప్పుడు కుంకుడుకాయలు ఎక్కువ అవసరం ఉండమన్నమాట, తక్కువ అయితే సరిపోతుంది. ఇంక ఇదిగోండి పిల్లలిద్దరికీ తలస్నానాలు చేపించేసి వాళ్ళిద్దరికైతే అన్నం పెట్టేశాను. నైట్ మిగిలిపోయిన దొండకాయ వేపును కూడా వేడి చేసేసాను అనమాట. మా షాను మను వాళ్ళిద్దరికి వాళ్ళే తింటున్నారు. మా మను దొండకాయ ఏపు లాంటిది ఏమీ తినదండి, ఉత్తి చారు వేసుకునే తింటాను అంది. సో దానికి నంజుకోవడానికి శనగలు లాంటివి ఇచ్చాను. ఇంకా మా మను అయితే మా షాను అయితే మాత్రము దొండకాయ ఏపుడు నంచుకుని తింటుంది. మా షాను తినని కూర ఏమీ ఉండదండి, అన్ని రకాల కూరలు తింటుంది. అది బంగారు తల్లి. మా మను మాత్రం తిండి దగ్గర చాలా విసిగిస్తుంది. ఇంకా పిల్లలిద్దరూ అన్నం తింటున్నారు కదా, నేనైతే ఈ గ్యాప్లో తలస్నానం చేసి వచ్చేసానండి. బాగా ఆకలేసేస్తుంది నాకైతే మాత్రము. ఇప్పటికి టైం టూ థర్టీ అయిపోయింది. ఇంట్లో ఈ పనులన్నీ చేసుకుంటూ వచ్చేసరికి, అంటే పిల్లలకి తలస్నానం పెట్టుకున్నప్పుడు అది కూడా మనము మందారమాకు, కుంకుడుకాయ, నలుగు ఈ పని పెట్టుకున్నప్పుడు నాకు ఇలాగే లేట్ అయిపోద్ది అనమాట. నేను పిల్లలకి తలస్నానం చేపిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఫోర్ హెడ్ దగ్గర నుంచి టోస్ వరకు ప్రతి ప్లేస్ ఎక్కడ వదలకుండా నలుగైతే పెట్టి రుద్దుతానండి. ఇంకా ఎక్కడ దుమ్ము ధూళి ఏమి లేకుండా నీట్గా క్లీన్ చేస్తాను. అండ్ అలాగే స్నానానికి ముందు ఫుల్గా ఆయిల్ మసాజ్ చేస్తాను కదా, స్కిన్ చాలా బాగుంటుంది.
హాయ్ అండి, టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను, వాటిని ఆరేయాలి, తర్వాత ఏమో గిన్నెలు తోమాలి. అయితే నేను ఫస్ట్ అక్క స్టేషనరీ చూపించండి అక్క అని చాలామంది అడుగుతున్నారండి.
మీకు
నిన్న నేను మను స్కూల్కి వెళ్ళి మనువి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అయితే తీసుకొచ్చానండి. ఈ మను బుక్స్కి మొన్న మా హస్బెండ్తో పాటు వెళ్ళి ఫిఫ్టీన్ థౌజండ్ స్కూల్ ఫీ, అది కాకుండా మూడు వేల రెండు వందలేమో బుక్స్కి అయితే కట్టానండి. ఇంకా నిన్న టీచర్ అయితే బుక్స్ ఇచ్చారు, కానీ ఇంకా ఇందులో జూ అయితే రెండు బుక్స్ ఉండిపోయినాయి. అవి రెండు తర్వాత మను స్కూల్కి వెళ్ళినప్పుడు మనుకి ఇచ్చి పంపిస్తామని అన్నారు. ఇప్పుడైతే మనుకి ఏమేమి బుక్స్ తీసుకున్నాను, ఎంత పడింది అన్నది అయితే మీకు డీటెయిల్గా చెప్తానండి. ఇవండి మను స్కూల్ బుక్స్ అండి ఇవన్నీ. ఇవైతే నోట్ బుక్స్ అనమాట. మొత్తం ఏమో సిక్స్ ఏమో మనకి ఈ బ్రాడ్ రూల్ అయితే వచ్చాయండి. ఇవి సిక్స్ నోట్ బుక్స్ వచ్చాయి. ఇవి సిక్స్ వచ్చాయి. ఎలాగా నెంబర్స్ రాసుకోవడానికి ఈ బుక్స్ అయితే రెండు ఇచ్చారండి. ఒకటి క్లాస్ వర్క్, ఒకటి హోంవర్క్ కింద అనుకుంటా. నెక్స్ట్ అయితే ఇవి మాత్రము టూ వచ్చాయండి, class single rule. Next colour pencils box అయితే ఇచ్చారండి వాళ్ళు. నెక్స్ట్ అయితే ఇది హిందీ టెక్స్ట్ బుక్ అండి. మా మను మొన్నటి వరకు యూకేజీలో తెలుగు అనమాట సెకండ్ లాంగ్వేజ్. ఇప్పుడు మనుని సెకండ్ లాంగ్వేజ్ హిందీలోకి అయితే మార్చేసామండి. దీనికి ఒక బలమైన రీజన్ ఉంది. మా మనుని ఇప్పుడు next year seventh next year మనుని కేవీలో join చేస్తాము ఫస్ట్ క్లాస్కి. అప్పుడు మనుకి కేవీలో మొత్తం హిందీనే ఉంటుందండి, హిందీ ఇంగ్లీష్ మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మనం బేసిక్స్ హిందీ ఇక్కడ రాలేదనుకోండి, అక్కడ కేవీలోకి వెళ్ళాక మళ్ళీ మను ఇబ్బంది పడిపోతుంది అనమాట. సో అందుకనేసి మనునైతే ఈ ఫస్ట్ క్లాసు హిందీలోకి అయితే మార్చేసాము, సెకండ్ లాంగ్వేజ్ హిందీలోకి. అయితే ఇప్పుడు నేను బేసిక్స్ మన యూకేజీలో మను తెలుగు కదా సెకండ్ లాంగ్వేజ్, ఇప్పుడేమో హిందీలోకి మార్చాము. సో ఇంట్లో మీరు నేర్పించుకోవాలి, యూకేజీలో చదవలేని అన్ని ఇప్పుడు నేర్పించాను అన్నారు. ఇప్పుడు నాకు మనుకి హిందీ నేర్పించడం పెద్ద టాస్క్ అనమాట. ఇదైతే first class Hindi text books అండి. మా షానుని అంతకుముందు ఫస్ట్ క్లాసు వేరే స్కూల్లో చదివించామండి, శంకర్ విద్యాలయ స్కూలు. అందులో ఏంటంటే అక్కడ తెలుగు, ఇంగ్లీష్, హిందీ అన్నీ యూకేజీ నుంచే నేర్పడం స్టార్ట్ చేశారనమాట. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనుని వేసిన ఈ స్కూల్లో యూకేజీలో ఈ పిల్లకి హిందీ నేర్పించలేదు. సెకండ్ లాంగ్వేజ్ అయితే తెలుగు కానీ లేదు అంటే హిందీ కానీ ఏదో ఒక్కటే సెలెక్ట్ చేసుకోవాలన్నారు. అప్పుడు తెలియక మేము తెలుగు సెలెక్ట్ చేసుకున్నామండి. అప్పుడే హిందీ సెలెక్ట్ చేసి ఉంటే ఇప్పుడు ఇంత ఇబ్బంది లేకపోయేది. కనీసం అట్లీస్ట్ ఇప్పుడైనా నెక్స్ట్ ఇయర్ ఇబ్బంది పడకుండా ఉంటుంది పిల్ల అనేసి హిందీలోకి అయితే మార్చేశాను సెకండ్ లాంగ్వేజ్. లాస్ట్ ఇయర్ అంతా తెలుగేనండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి కర్సివ్ రైటింగ్ బుక్స్ అండి. ఈవీఎస్ టెక్స్ట్ బుక్ అండి, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్, మ్యాథ్స్ అండి.
ఇది వచ్చేసి డైరీ. నెక్స్ట్ ఇలాగ రెండు అయితే కవర్ రోల్స్ ఇచ్చారండి. ఇప్పుడు ఈ పిల్ల టెక్స్ట్ బుక్స్ అన్నిటికీ ఇప్పుడు నేను అట్లు వేయాలి. దాటి పైన అంటించుకోవడానికి ఇలాగ స్టిక్కర్స్ కూడా ఇచ్చేసారు. సులేఖ అండి, అంటే హిందీ కాపీ రైటింగ్ బుక్ అనమాట ఇది.
నీది కూడా రెడీ చేస్తాను.
నెక్స్ట్ డ్రాయింగ్.
కొళ్ళకి
సో ఈ బుక్స్ అయితే నేను తీసుకొచ్చానండి. వీటితో పాటు జీకే అండ్ కంప్యూటర్స్ బుక్ అయితే లేదండి, రేపెప్పుడో మను స్కూల్కి వస్తుంది కదా అప్పుడు ఇస్తాను అన్నారు. మొత్తం ఈ బుక్స్ అన్నిటికీ కలిపి మాకు మూడు వేల రెండు వందలు అయితే అయ్యిందండి.
ఇప్పుడు ఇది నాది, ఇది బొమ్మ.
Three thousand two hundred rupees అయితే పడింది.
ఈ బొమ్మ.
చాలా మంది షాను మను స్టేషనరీ చూపించండి, స్టేషనరీ చూపించండి అంటున్నారు. స్టేషనరీ అంటే ఏముంటుందండి, అందరి పిల్లలకి ఉన్నట్టే మా పిల్లలకి పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవే ఉన్నాయి. సో అందుకనేసి నేను చూపించలేదు. కానీ చాలామంది ఎందుకో మరి స్టేషనరీ స్టేషనరీ అని అడుగుతున్నారు. సో ఇంకా చూపిస్తామండి చూపిస్తానండి, అందరికీ ఉన్నట్టే ఉన్నాయి. ఈ బ్యాగ్స్ నేను మీకు మొన్న వ్లాగుల్లో చూపించాను కదండి. ఇదేమో మను కోసం తీసుకున్నాను ఈ బ్యాగ్, ఇదేమో షాను కోసం తీసుకున్నానండి. ఒక్కొక్క బ్యాగ్ నాకు వచ్చేసి ఇది వచ్చేసి సిక్స్ నైంటీ రూపీస్ పడింది, ఇది వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ ఎంత పడిందండి. ఇది మొత్తం మా పిల్లల స్టేషనరీ. నేను మొత్తం ఇందులోనే పెడతాను, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుంటూ ఉంటారనమాట. కేవీలో మనకి ఎక్కువగా యాక్టివిటీస్ అయితే ఉంటాయండి. అంటే ఎక్కువగా పిల్లల చేత ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ వాళ్ళు గైన్ చేపిస్తూ ఉంటారన్నమాట. రకరకాల ఫ్రూట్స్ అని, వెజిటేబుల్స్ అని, ఇంకా బొమ్మలని అలాగే చాలా చేపిస్తూ ఉంటారు. సో మనం మా షాను కేవీకి వెళ్ళిన తర్వాత ఇలాంటి ప్లేస్ అనేవి వాళ్ళకి చాలా ఎక్కువ అవసరమవుతున్నాయి. సో అందుకని ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి పిల్లలు, మా పిల్లలకి ఎక్కువగా డ్రాయింగ్ అయితే వేయడం చాలా ఇష్టం అండి. డ్రాయింగ్, పెయింటింగ్, కలరింగ్ ఇవన్నీ వేస్తూ ఉంటారు. సో ఇది మా, మా షానుది అనమాట. ఇది నేను కొనలేదు, మా షాను ఇది ఇందిరాగాంధీ స్పీచ్ చెప్పినప్పుడు ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందండి ఇది. ఇవి కూడా అంతేనండి, కలరింగ్ వేసుకోవడం కోసము కలర్స్ అనమాట. ఇవి టెన్ టెన్ రూపీస్వి క్రయాన్స్ ఉంటాయి కదండి, ఆ క్రయాన్స్ ఇవి. ఇలా ఒక గ్లాస్ పెట్టేసి పిల్లల మార్కర్స్, పెయింటింగ్ బ్రష్లు, పెన్సిల్స్, పెన్స్ ఇవన్నిటిని నేనైతే ఇందులో పెట్టానండి. ఇంకా అప్సరా పెన్సిల్ బాక్స్ అండి. ఇందులో ఇంకా పెన్సిల్స్ అయిపోయినాయి, కాకపోతే ఎరేజర్స్ ఉన్నాయి అనేసి ఇది ఇలా ఉంచాను. అందులో పెన్సిల్స్ ఊడిపోయినాయి అనమాట. నేను ఒకేసారి బల్క్గా చాలా పెన్సిల్స్ అయితే కొన్నానండి.
ఎప్పుడు మా షానుని యూకేజీలో జాయిన్ చేస్తున్నప్పుడు చాలా పెన్సిల్స్ అయితే తీసుకున్నాను. షాను యూకేజీ నుంచి ఇప్పుడు షాను సెకండ్ క్లాస్కి వచ్చేసిందండి. అప్పటి నుంచి నేను మళ్ళీ పెన్సిల్స్ ఇవి ఏమీ కొన్నది లేదు, చాలా బల్క్గా కొన్నాను. ఇంకా అందులో ఈ పెన్సిల్స్ మాత్రం మిగిలినవి. ఈ పిల్లలు పెన్సిల్ ఓపెన్ చేస్తారండి, కొంచెం కూడా రాయరు, మళ్ళీ మిస్ చేసుకుని వస్తున్నారు. ఇంకా చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాను అనమాట, ఈసారి పెన్సిల్స్ ఏమైనా మిస్ చేస్తే ఊరుకోను అనేసి. ఇవి వచ్చేసి క్రయాన్స్ అండి, ఇవి డిమార్ట్లో తీసుకున్నాను నేను. ఇవి స్కెచెస్. చాలా స్కూల్లో ఎక్కువ యాక్టివిటీస్ ఉంటాయన్నాను కదా, సో ఇలాంటివి రిపీటెడ్గా కొంటూ ఉంటామండి. సో ఇవండి మా పిల్లల స్టేషనరీ, ఇందులో పెట్టేస్తాను అనమాట ఇవన్నీ. ఆల్రెడీ అట్లేసేసాను కవర్స్, ఇప్పుడు మను బుక్స్కి అయితే వేయాలండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా నేనైతే మాత్రము పిల్లల బుక్స్కి అట్లేయాలండి. షాను బుక్స్కి ఆల్రెడీ నేను అట్లన్నీ వేసేసి పక్కన పెట్టాను. ప్రస్తుతానికి దానికి ఏవైతే బుక్స్ అవసరమో అవి మాత్రమే యూజ్ చేసుకుంటుంది. మిగతా బుక్స్ అన్నీ నేను కబోర్డ్లో పెట్టేశానండి. నెక్స్ట్ అయితే మాత్రము మను బుక్స్కి ఇప్పుడు కవర్స్ వేస్తున్నాను అనమాట. ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ అలా అయిపోతుందండి. ఇంక ఈరోజు పార్కుకి ఏమి వద్దులే, త్వరగా కంప్లీట్ చేయాల్సిన పని పూర్తి చేసేద్దాం అనుకుంటున్నాను. వీళ్ళది పిన్నిల మిషన్ అయితే కనిపించట్లేదు అనమాట, అందుకనేసి పైన అబ్బాయిది పిన్నిల మిషన్ అడిగి తీసుకొచ్చానండి స్టాఫ్లరు. అయితే మళ్ళీ వాళ్ళు అడిగేస్తారు, త్వరగా కంప్లీట్ చేసేసి వాళ్ళకి ఇచ్చేద్దాము వాళ్ళు అడగకముందే అనేసి నేనైతే ఇంక ఇవి కంప్లీట్ చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా నేను ఒక సిక్స్ సెవెన్ బుక్స్ మాత్రమే అట్లా వేసానండి. తర్వాత ఇంకా సిక్స్ అయిపోతుంది టైము, మళ్ళీ పిల్లలకి ఆకలేస్తుంది అనేసి మళ్ళీ వంట పనికి అయితే లెగిసిపోయాను అనమాట. ఇంక ఇదిగోండి పిల్లల బుక్స్ అట్లేస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో షాను ఓ పేచి అనమాట. దాన్ని బార్బీ బొమ్మ ఒకటి తయారు చేసుకుందంటండి అట్ట ముక్కలతోటి. ఆ బార్బీ బొమ్మ ఎక్కడో పోయిందంట, అందుకనేసి ఏడుస్తుంది. అక్కడ ఉందేమో చూడు, ఇక్కడ ఉందేమో చూడు అనేసి అంటున్నాను నేను.
ఇటువైపు పెట్టి వచ్చి పెట్టినప్పుడు నా బాబు కనిపించలేదు. నీ బాబీ, నా బాబీ నేను తీసుకున్నానే. నేను పింక్ బ్లూ.
మీరు మ్యాక్సిమం వీడియోని మ్యూట్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే వింటారు కదండి. బ్యాక్గ్రౌండ్లో ఇలా పిల్లల ఏడుపులు ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటిని మేనేజ్ చేసుకుంటూనే నేను ఈ ఇంట్లో పనులు అయితే చేసుకుంటూ వస్తాను. అండ్ మా షాను చాలా సెన్సిటివ్ అండి, ప్రతి చిన్నదానికి పేచి పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా మా మను కూడా ఏం తక్కువది కాదు, అది సెన్సిటివ్ కాదు. కాకపోతే ఏంటంటే మను క్రాంకీ అనమాట, ప్రతిదానికి ఏడిచి సాధించేయచ్చు అనుకుంటుంది. నువ్వు ఎంత ఏడుస్తావో ఏడు, నేను ఇవ్వనంటాను. ఇంకా అలా రోజన్ రోజన్ కింద ఉంటుంది అనమాట దాని ఏడుపుతోటి. ఇంకా మా షాను ఏమో ప్రతి చిన్నదానికి బాధపడిపోతుందండి. ఇలా చేయకూడదమ్మా, సప్ ఒక అమ్మాయి ఇలాగే చేసేది, ఇలాగే బాధపడతా ఉంటే అమ్మాయికి ఎలా జరిగింది అలా జరిగింది అనేసి
నేను దానికి ఏదైతే చెప్పాలనుకుంటున్నానో అది స్టోరీ రూపంలో చెప్పుకుంటూ వస్తానండి. ఇంకైతే ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసానని చెప్పాను కదండి, వాటన్నిటిని కూడా ఆరవేసేసాను. తర్వాత అయితే మాత్రం ఇంకా మనుకి పోనీ క్లాస్ జరుగుతుంది. నేను ఈ లోపల స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టేసి ఇంకైతే మాత్రము నేను బెండకాయని కట్ చేస్తున్నాను. బెండకాయ ఫ్రై పెడదాం అనుకుంటున్నానండి. మార్నింగ్ చేసిన చారు ఉంది, చారులోకి బెండకాయ ఫ్రై పెట్టుకుని తింటే బాగుంటుంది కదా. సో ఇంకా నేను షాను మనుయే ఉన్నాము. మా తమ్ముడు లేడా అనేసి అడుగుతున్నారు. తమ్ముడు అయితే మాదాపూర్ అండి జాబు. సో వాడు ఎప్పుడో వెళ్ళిపోయి ఎప్పుడో వస్తాడు. ఇంకా వాడు మ్యాక్సిమం వచ్చిన తినడు అనమాట, బయట చేసేసి వస్తాడు. ఇంకా నాకు పిల్లలకి మాత్రమే వండుకుంటున్నాం అనమాట. ఇంకా మేము ఎలా అంటే వేడి వేడిగా వండుకుని వేడివేడిగా తినేస్తున్నామండి. అసలు చాలా బాగుంటుందన్నమాట. అదే మా వారు ఉన్నప్పుడు నేను ఎర్లీగా వండేసేదాన్ని, ఆయన వచ్చిన తర్వాత ఆయన కోసం వెయిట్ చేసి తినేసరికి చల్లగా అయిపోయేది. ఇంక ఇప్పుడైతే ఆయన లేరు కదా, ఇంకా నేను పిల్లలే కాబట్టి వేడి వేడిగా స్టవ్ మీద ఇలా స్టవ్ కట్టగానే అక్కడ పెట్టేసుకోవడము, వేడివేడిగా వేసుకుని తినేయడము, ఇలాగా చాలా బాగా అనిపించింది అనమాట నిన్నైతే మాత్రము. అండ్ నిన్న నా డే చాలా హ్యాపీగా గడిచిందండి. ఎంత బాగా గడిచిందంటే పిల్లలతో సరదాగా చాలా క్వాలిటీ టైం స్పెండ్ చేసినట్టు, వాళ్ళని చాలా మంచిగా ప్యాంపరింగ్ చేసుకుంటూ నిన్న నా డే అయితే చాలా బాగా గడిచింది, చాలా హ్యాపీగా అయిందనమాట. ఇంకా ఈ పర్పుల్ కలర్ డ్రెస్ గుర్తుంది కదండి, ఇది ఎప్పుడో వేసుకున్నాను. యాక్చువల్లీ ఇది నాకు వచ్చినప్పుడు కొంచెం డ్యామేజ్ పీస్ వచ్చేసింది. దాన్ని ఇప్పుడు మొన్న మిషన్ దగ్గర ఇచ్చి మొత్తం అంతా సెట్ చేయించుకున్నాను. అండ్ ఫ్రంట్ బాగా నెక్ డీప్ అయిపోయింది అనమాట. ఇంకా అందుకనేసి ఇవన్నీ మార్పించుకుని ఇప్పుడైతే దీన్ని యూజ్ చేస్తున్నానండి. డ్రెస్లో చాలా బాగున్నాను కదా నేనైతేని. స్టవ్ మీద అయితే నేను బియ్యం కడుగు పెట్టాను, మరో పక్కనైతే కూర పెట్టానండి. ఇంకా మార్నింగ్ నుంచి గిన్నెలు తోమలేదు, సో ఆ గిన్నెలు అయితే తోముకున్నాను. నేను ఈ గిన్నెలు తోముకునే లోపల బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా మార్నింగ్ చేసిన చారు కూడా స్టవ్ మీద పెట్టి ఒకసారి అయితే వేడి చేస్తున్నానండి గోరువెచ్చగాని. ఇంకంతే వేడివేడిగా నేను షాను మను కూర్చుని అయితే తింటున్నాము. ఇంకా పిల్ మను అయితే నన్ను తినిపించు తినిపించు అంది. తర్వాత ఏమో బెండకాయ ఎప్పుడు వద్దు నాకు ఉత్తి చారే వేసివ్వి అని ఇలా పేచి పెట్టిందనమాట. నువ్వు చారు కూడా మార్నింగ్ తిన్నావు కదమ్మా, ఇప్పుడు కూడా చారే తింటే నీకు ఇంకా బలం రాదు, నువ్వు చారు వద్దులే బెండకాయ తిను అనేసి అది ఇది అని చెప్పి ఎలాగోలాగా బతిమాలిచ్చాను. ఇంకా స్పూన్ ఇస్తే తింటానంది, వెళ్ళి తెచ్చుకో అంటే స్పూన్కి అయితే వెళ్ళిందనమాట. ఇంకా నేను మా షాను అయితే మాత్రము ఫుల్గా కూర కలుపుకుని అన్నం అయితే తినేసామండి. ఇంకా మా మను మేమిద్దరం తినేసి నేను గిన్నెలు తోమేసుకుని ఇంకా చాలా పని చేసుకున్నాక ఎప్పుడుకో తిన్నదనమాట స్లోగాని. మా మనుకు ఒక ఉల్లిపాయ ముక్క అడ్డు రాకూడదు, ఒక బెండకాయ ముక్క అడ్డు రాకూడదు, అసలు ఏం అడ్డు రాకూడదు అంటదండి అది. ఇంకా అలా అయితే ఇంకా కూరగాయల్ని ఎలా తింటుందో నాకు అర్థం కాదు. ఈ మధ్యలో తింటుందనమాట స్లోగాని, అలవాటు చేసుకుంటుంది. అదని ఇదని డాక్టర్ ఫోన్ చేశారు, ఈరోజు బెండకాయ తిన్నావా, దొండకాయ తిన్నావా, బీరకాయ తిన్నావా అని డాక్టర్ అడుగుతున్నారమ్మా, ఏమని చెప్పను, ఇలా ఏదో ఒక సోదైతే చెప్పాలండి దానికి. అలా చెప్తే అడిగారా డాక్టరు, తినేస్తాను తిన్నానని చెప్పు అంటదనమాట. ఇంకా పిల్లలు తాగుతారు కదా నైట్ అనేసి స్టవ్ మీద పాలు పెట్టానండి.
మావి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు కూడా తోమేశాను, ఇంకా ఖాళీగా ఉన్నాను. కాసేపు అయితే పిల్లల్ని చదివిస్తున్నాను. ఇప్పుడు మా మను చేత అయితే కొన్ని యాక్టివిటీస్ అయితే చేపిస్తున్నానండి.
చిన్ను సార్ చదువు. Circle the
Circle the Beginning sound.
Circle the beginning sound. What is this fruit?
Apple.
Apple. Apple starts with the
T A.
Morning నేను ఒక షార్ట్ పెట్టానండి. మను ఈ హోంవర్క్ చేస్తున్నది ఒక షార్ట్ అయితే పెట్టాను. నేను టీచింగ్ వీడియోస్ నాకు పెట్టడం చాలా ఇంట్రెస్టే, బట్ అస్సలు వ్యూస్ రావు. ఒక్క టీచింగ్ వీడియో షార్ట్ ఎడిట్ చేయడానికి చాలా టైం పడుతుందండి. ఇంకా వ్యూస్ లేనప్పుడు నేను ఇంత కష్టపడ్డం ఎందుకు అనేసి నేను పెట్టట్లేదు. ఇది చదువు.
S A A T at sat P at bat T app tap. Color the beginning sound of the following pictures. Monkey. M cycle చేయాలి.
Monkey starts with letter M.
M.
M M monkey. What is this?
Nose.
Nose.
N.
N. N. N.
Nest.
N. N.
Mop.
M. M. M.
Tiger.
Tiger. Manu sounds చెప్పు.
T Tiger.
Tiger.
St S Star.
Star.
A A Arrow.
Arrow. ఇంకో చెయ్యి ఇరిగిపోయిందమ్మా.
Mm.
Rye.
S Snail.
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 Mango.
Mango.
Mm, mango.
Mango. Map.
M map.
మ మ Map. ఇదేంటి?
Chialka.
Mouse.
M mouse.
మ మ Mouse.
Net. N net.
Net. Very good Manu.
Color చేయాలి.
ఇట్లా కలర్స్ వేసేయాలి
Look at the picture and color the correct word. Cat.
అలాగా.
K at cat. Mat. M at mat. Cap. K ap cap. Tap. T ap tap. M and man. Blend and read. Sp, st, sm, n, Sn. I circle the correct word. Cat, mat, tap, sat, nap, gap, papa, gap, sad, dad, nap.
Gap. ఇంకోటి ఉంది.
ఇది tag,
నువ్వు చేయమని.
snail.
Eight thirty నుంచి నైన్ థర్టీ వరకు పిల్లల్ని అయితే చక్కగా చదివించుకున్నానండి. పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళిద్దరికీ పాలు తాగించడం కోసం గ్లాసుల్లో అయితే వేసేసాను. ఇంకా ఈ మధ్యకాలంలో నేను పిల్లలకి ఓన్లీ వైట్ మిల్కే ఇస్తున్నాను. దాంట్లో బూస్ట్ కానీ, హార్లిక్స్ కానీ, పీడియాషూర్ కానీ, పంచదార కానీ ఏమీ కలపట్లేదు. సో అందుకనేసే మను మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుందనమాట. యాక్రిగా ఉందని కాసేపు, నేను తాగలేకపోతున్నానని కాసేపు. చూసారా అది ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తుందని. తెల్లపాలు తాగలేకపోతుందంట, పంచదార ఏమంటుంది, పంచదార తాగడం మంచిది కాదమ్మా వద్దమ్మా అని చెప్పి నేనైతే మామూలుగా తాగిస్తున్నాను. మా షాను అది ఇది అని ఏమందండి బంగారం, ఎలా ఇచ్చినా తాగుతుంది, ఎలా ఇచ్చినా తింటుంది అది. ఇంకా నేను కూడా అంతేనండి, తెల్లపాలే తాగుతాను మ్యాక్సిమము. ఎప్పుడైనా బాగా నీరసం వచ్చింది, కొంచెం షుగర్ తగిలితే బాగుంటుంది అనుకున్నప్పుడు మాత్రం వేసుకుంటాను అనమాట. ఇంకా మా వారు అయితే మాత్రం కొంచెం షుగర్ వేసుకుంటారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే చెప్పక్కర్లేదండి, తట్టుడు తట్టుడు షుగర్ అయితే తినేస్తారు వాళ్ళు. అసలు నేను తీపి అంత తీసుకోలేను కూడాని. ఇంకా మా అత్తయ్య గారికి మాత్రం షుగర్ అంటే చాలా ఇష్టము. ఇంకైతే మాత్రము పాలు తాగేసిన తర్వాత పిల్లలిద్దరి చేత నేను డైరీ రాయిపిస్తున్నానండి. ఆ రోజు ఏం చేశారు, ఏంటి హ్యాపీ థింగ్ ఏంటి, సాడ్ థింగ్ ఏంటి, ఇంకేమన్నా నవ్వొచ్చే విషయాలు ఏమన్నా జరిగాయా అని ఇలాంటివన్నీ అయితే వాళ్ళు ఆ డైరీలో రాసుకుంటూ ఉంటారన్నమాట. ఈరోజు అయితే మను ఏం రాసుకుందంటే డైరీలో, మార్నింగ్ ఇందాక తలస్నానం చేయించాను కదండి, తలస్నానం చేసి కిందకి ఆడుకోవడానికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ దాన్ని వాటర్లో పాడేసిందంట. డాబా పైన నీళ్ళు ఉన్నాయంట, ఆ వాటర్లో ఎత్తుకుని పాడేసిందంట. అది రాసుకున్నది డైరీలోని. ఇంకైతే మాత్రము నేను మను బుక్స్ ఇందాక కున్నే అట్లు వేసానండి, వంట చేయడానికి లెగిసాను. ఇంకా మిగతావి బుక్స్ ఉన్నాయి ఒక సిక్స్ అలాగా. ఇంకా వాటికైతే నేను అట్లు వేసేసి ఇంకా నేను పిన్స్ అవి కొట్టేసి స్టిక్కర్స్ అవి అంటిస్తున్నాను. ఇంకైతే మాత్రం ఈరోజు చెప్పాను కదా చాలా హ్యాపీగా సరదాగా గడిచిపోయిందని. మొత్తం ఈ బుక్స్ అన్నీ అట్లు వేసేసానండి. ఇంకా రెండు బుక్స్ టీచర్స్ దగ్గర ఉండిపోయినాయి, అవి వచ్చిన తర్వాత వాటికి కూడా అట్టేయాలి. ఇంకా రేపైతే బుక్స్ అన్నీ స్కూల్లో ఇచ్చేయాలండి. టీచర్స్కి ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుని ఏ బుక్ ఇంటికి అవసరమో ఆ బుక్ని మాత్రమే పంపిస్తారు. మరి ఇలా బుక్స్ ఇచ్చేసానంటే మారిపోతాయి కాబట్టి నేను దీని దీని నేమ్ అయితే రాసేస్తాను అనమాట. పి మనస్వి ఫస్ట్ క్లాస్ అనేసి రాసేసి ఇస్తానండి. సో అప్పుడు దీని బుక్స్ మారవు, మనకు కూడా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవడానికి ఉంటుంది కదా. సో మొత్తం అన్నిటికి ఇలాగా నేమ్స్ అయితే రాసేసాను. తర్వాత రేపు అన్ని బుక్స్ స్కూల్లో ఇచ్చేయాలని చెప్పాను కదండి. సో ఇంకా దాని బుక్స్ అన్నిటిని బ్యాగ్లో అయితే సర్దేస్తున్నాను. రేపు టీచర్ చూసుకుని ఎన్ని బుక్స్ రిసీవ్ చేసుకున్నారు ఏంటో అక్కడ రాసుకుంటారు డైరీలోని.
రాసుకుని రేపు నుంచి ఎన్ని హోంవర్క్స్ ఉన్నాయి ఏంటో ఆ బుక్స్ మాత్రం పంపించి మిగతా అన్నీ వాళ్ళు బీరువాలో పెట్టేసుకుంటారు అనమాట. అందుకనేసి మా పిల్లల బ్యాగ్ ఖాళీగా ఉంటుందండి. షానుకైతే నార్మల్గానే బుక్స్ చాలా తక్కువ ఉంటాయి.
టైం అయితే లెవెన్ ఫిఫ్టీన్ అవుతుందండి. పిల్లల బ్యాగ్స్ అయితే సర్దేశాను అట్లేసేసి. ఇంకైతే మాత్రము పడుకోవాలి. మళ్ళీ మార్నింగే సిక్స్కే లెగాలి. వాళ్ళకిద్దరికి లంచ్ బాక్స్ అవి ప్రిపేర్ చేసి స్కూల్కి పంపించాలి కదా. సో ఇంకా నేను ఫేస్ వాష్ చేసుకుని అయితే ఇంకా పడుకుని పోతానండి. కానీ ఇల్లు ఉంది, చాలా చిరాగ్గా ఉంది. ఈ ఇల్లు ఇప్పుడైతే తుడవలేను, ఎలా ఉందో చూపిసుకోండి. బెడ్రూమ్ పరిస్థితి అయితే ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇలా ఉంది. హాల్ కూడా కొంచెం ఇంచుమించు ఇలాగే ఉందిలేండి. మా పిల్లల క్రాఫ్ట్స్ ఎక్కడ చూసిన పేపర్ ముక్కలే ఉంటాయి మా ఇంట్లోని. ఇంకా అలా బ్యాగ్స్ అయితే సర్దేసి ఇలా పెట్టేశాను. ఇంకా పాత బ్యాగులు రేపు పొద్దున్న ఉతికేద్దామనేసి అనుకుంటున్నాను.
ఇంక ఇల్లు అయితే మాత్రం ఎలా పడితే అలా ఉందండి. ఇంకైతే మాత్రం ఇప్పుడు చేయలేను. ఈ vlog అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Until then bye bye.